నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు బస్ డిపో నుండి గుండాల రూట్లో వెళ్లే బస్సులు వర్షం వస్తే కురుస్తున్నావని, వానకు తడిసి ప్రజలకు అనేక ఇబ్బందులు పడుతున్నారని, బస్సులు ఎక్కడ పడితే అక్కడ ఆగిపోతున్నవని C P I M L New Democracy Party వారు ఎస్టీఐని కలిసి సమస్యను తెలియజేసి తర్వాత బస్సు ఆపి బస్టాండ్లో ధర్నా నిర్వహించిన C P I M L New Democracy Party రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆవునూరి మధు మరియు ముఖ్య నాయకులు.
వెంటనే రిపేర్ చేయాలి. కురుస్తున్న బస్సుల్ని వెంటనే రిపేర్ చేయాలి. కొత్త బస్సుల్ని వెంటనే కొత్త బస్సుల్ని వెంటనే ఏజెన్సీ అన్ని గ్రామాలకు బస్సు సౌకర్యం వెంటనే కల్పించాలి. ఏజెన్సీ గ్రామాలకు బస్సు సౌకర్యం వెంటనే C P I M L New Democracy.
అధ్యక్ష, అట్లాగే ప్రయాణికులందరికీ ముందుగా విజ్ఞప్తి, ఇల్లెందు డిపో బస్సులు మొత్తం కూడా పాత బస్సులు వేయటం అనేటువంటి జరిగింది. ఈ బస్సులు ఎప్పుడు ఎక్కడ ఆగిపోతాయో అర్థం కానటువంటి ఒక పరిస్థితి ఇవాళ నెలకొని ఉన్నటువంటి ఒక స్థితిని మనం చూస్తున్నాం. అట్లాగే ఈ బస్సులు మొత్తం కూడా ఎలా ఉన్నాయంటే వానొస్తే వలవల, గాలి వస్తే గలగలలాగున్నాయి. ఇవి ఒక రకంగా బస్సులని చెప్పుకుంటేందుకు వీల్లేదు. ఇది ఎడ్ల బండి కంటే అన్యాయంగా తయారైనటువంటి ఒక పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ పరిస్థితిని మార్చండి, ఈ సమస్యని పరిష్కరించండి అని చెప్పి ఇల్లందు బస్సు డిపో అధికారులకి ఇక్కడ రిప్రజెంట్ చేసిన పట్టించుకోనటువంటి ఒక పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ పరిస్థితులలో ఆందోళన చేయాల్సినటువంటి ఒక పరిస్థితికి నెట్టబడ్డాం. ఈ పరిస్థితిని నివారించమని చెప్పి ప్రభుత్వాన్ని ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం. సంబంధిత అధికారులు తక్షణమే జోక్యం చేసుకొని కనీసం బస్సులు కురవకుండా చర్యలు చేపట్టమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే వైఖరి, మొండి వైఖరితోటి అంటి ముట్టనట్టుగా పట్టించుకోకుండా ప్రయాణికులంటే లెక్క లేకుండా వ్యవహరించేటువంటి ఒక పద్ధతిని ఈ అధికారులు అనుసరిస్తే మాత్రం పదిహేనో తారీఖు నుంచి దిగ్బంధన కార్యక్రమాన్ని చేపడతామని చెప్పి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా ప్రకటిస్తున్నాం. అన్ని రాజకీయ పార్టీల్ని శక్తుల్ని కలుపుకొని ఈ డిపో ముందు ధర్నా కార్యక్రమం పదిహేనో తారీఖు నుంచి కొనసాగిస్తాం. ఈ లోపు ఇప్పటికైనా ఈ సమస్యని పరిష్కరించమని చెప్పి సావధానంగా సదుద్దేశంతో ఈ సమస్య అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాం. పరిష్కరించని ఎల్లా ప్రజా ఉద్యమాలే మార్గం అని చెప్పి మేము స్పష్టం చేస్తున్నాం.
రిపేర్ చేయాలి బస్సుల్ని వెంటనే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.